హాయ్ హలో, నేను మీ స్వప్నాని. ఈరోజు అయితే నేను వెజిటేబుల్తో దమ్ రైస్ పెట్టాను. ఎలా పెట్టాను అనేది ఈ వీడియో ద్వారా నీకు చూపిస్తున్నాను. ఈజీగా సింపుల్గా వెజిటేబుల్తో దమ్ రైస్ కూడా ఇలా చేసుకోవచ్చు అని నేను మీకు చూపిస్తున్నాను. వీడియోని చివరి వరకు చూడండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మాత్రం చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ప్రతి ఒక్కరూ ఒకసారి ట్రై చేయాల్సిన రైస్ అయితే ఇది. ముందుగా 3 కప్స్ రైస్ తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకున్నాను. ఇప్పుడు మసాలాని ప్రిపేర్ చేద్దాం. ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం పెరుగు వేసుకున్నాను, చిటికెడు పసుపు, టేస్ట్కి తగ్గ సాల్టు, కారం 1 స్పూను, అల్లం వెల్లుల్లి టేబుల్ స్పూను, ధనియాల పౌడర్ 1 టేబుల్ స్పూను, నిమ్మరసం కొంచెం. ఇప్పుడు మసాలా కావాల్సిన దినుసులు ఉన్నాయి కదా, చెక్క, లవంగం, షాజీరా ఇవన్నిటిని కూడా వేసుకొని సన్నగా తరుక్కున్న కొత్తిమీర, పుదీనా కూడా మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా బాగా కలుపుకోవాలి. దీనిని ఒక హాఫ్ అన్ అవర్ వరకు బాగా నాననివ్వాలి మూత పెట్టుకొని. ఇప్పుడు వెజిటేబుల్ అన్నా కదా, ఇందులో నేను క్యాలీఫ్లవర్, బంగాళదుంప, క్యారెట్ని కట్ చేసుకొని బాగా బాయిల్ అవుతున్న వాటర్లో వీటిని సన్న సన్నగా కట్ చేసుకొని బాగా ఉడకనిచ్చాను. ఒక 50% వరకు ఇలా వాటర్లో ఉడకనిచ్చాను. ఆ తర్వాత ఆ హాట్ వాటర్ అనేది తీసేసేసి దానిపైన మళ్ళీ కొంచెం చల్లటి వాటర్ని పోసుకున్నాను. రైస్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక గిన్నెలో వాటర్ పోసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మరగనివ్వాలి. నేనైతే కల్లుప్పు వేసాను. బాగా మరిగిన తర్వాత నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, వాటిని ఇందులోకి వేసేసుకోవాలి. రైస్ ఒక 70% వరకు ఇందులో ఉడకాలి. ఇప్పుడు మరొక ప్యాన్ తీసుకొని ఇందులో ఒక 4 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. నెయ్యి వల్ల ఈ బిర్యానీ ఇంకా టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా కొన్ని సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం 50% వరకు బాయిల్ చేసాం కదా వెజిటేబుల్ని, వాటిని కూడా వేసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు, వెజిటేబుల్ రైస్ అన్నా కదా అట్లా వెజిటేబుల్స్, పన్నీరు అన్నీ వేసుకుంటున్నాను. నాకు ఇష్టమైతే బీన్స్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే నాకు బీన్స్ అవైలబుల్లో లేవు. గ్రీన్ పీస్, ముందుగా ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్. ఫ్రైడ్ ఆనియన్స్ వల్ల చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది గ్రేవీకి. ముందుగా మనం మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా, ఆ మసాలా మొత్తాన్ని కూడా ఒకసారి వేసుకొని మొత్తాన్ని ఒకసారి తిప్పుకోవాలి.
ముక్కలు మొత్తానికి ఆ గ్రేవీ అనేది పట్టే వరకు ఒక 2 నిమిషాల వరకు మొత్తాన్ని తిప్పాలి. చాలా తక్కువ ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఒక 20 మినిట్స్ వరకు ఇలా దమ్ పెట్టుకొని ఉండాలి. మొత్తాన్ని స్ప్రెడ్ చేస్తున్నాను. ముందుగా మనం ఆల్రెడీ ఒక 70% వరకు ఉడికించుకున్న రైస్ మొత్తాన్ని దీని మీద వేసుకుంటున్నాను. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇప్పుడు ఒకసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తిన్నారు. ఇప్పుడైతే కొన్ని వేయించుకున్న జీడిపప్పులను అయితే పైన వేసుకుంటున్నాను. ఇందాక వేయలేదు, పైన వేస్తేనే కొంచెం టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి ఇలా వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టుకొని కొంచెం బరువు ఉండే వస్తువును కానీ ఏదైనా పెట్టుకుంటే బాగా దంపు పట్టిద్ది. సో అందుకని ఫ్లేవర్ అనేది కూడా బయటకు అనేది రాదు. ఒక 20 మినిట్స్ దాకా ఇలానే ఉంచాలి. తర్వాత ఒక 20 మినిట్స్ తర్వాత ఎలా ఉందో ఇప్పుడు చూద్దాము. చాలా ఫ్లేవర్ అయితే చాలా బాగుంది. రైస్ కూడా బాగా ఉడికింది. చూడండి ఎంత పొడి పొడిగా ఎంత బాగుందో. అంతే, వేడి వేడి వెజిటేబుల్ దమ్ రైస్ రెడీ. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంది. ఖచ్చితంగా ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది. క్యాలీఫ్లవర్ కానీ, పన్నీర్ కానీ, క్యారెట్ కానీ, పొటాటో కానీ బాగా ఉడికినాయి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు నేను తింటా కూడా చూపిస్తాను ఎంత బాగుంది అనేది మీరే చూడండి. నాకు వేడి వేడి రైస్ తింటామంటేనే చాలా ఇష్టం. చాలా అంటే చాలా బాగుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.